ఈరోజు నేను, నా భార్య శాంతమ్మ ఇద్దరము కూడా ఎన్నికల్లో వారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇక్కడ విగ్రహాలు మేము ఇస్తామని చెప్పటం, రాజా మమ్మల్ని అడగటం, మేము ఖచ్చితంగా ఇస్తాం రాజా అని రాజాకు కూడా మాట ఇవ్వటం, వాణమ్మ విగ్రహాలు కావాలి సార్ అని భవానీ, సుజాతమ్మ అందరూ కాలనీ వాసులందరూ వచ్చి అడగటం జరిగింది. ఇస్తామని చెప్పాం. ఖచ్చితంగా ఇవ్వదలుచుకున్నాం. ఈరోజు ఆ కార్యక్రమం కుదిరింది. బెంగళూరు నుంచి పంచలోహ విగ్రహాలు తీసుకొచ్చాం. చాలా ఘనంగా మా ఇంటి దగ్గర నుంచి స్వామిని ఎలా పంపించాలనో, వేరే చోటకి గుడికి ఎలా పంపించాలనో అలా పంపించటం ఘనంగా చేశాము. అక్కడ తాళం.
భగవద్బంధువులారా, మన నెల్లూరు జిల్లా వింజమూరు మండలం ఎస్టీ కాలనీలో వెలసి ఉన్నటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క మూడవ వార్షికం శుభ సందర్భంగా మర్రిపాడు వాస్తవ్యులు ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి గారు వారి యొక్క కుటుంబ సభ్యులతోటి దేవస్థానానికి సీతారాముల యొక్క ఉత్సవమూర్తుల్ని స్వామివారికి అందించారు. వారి యొక్క అనుగ్రహంతో గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో సకల ఐశ్వర్య భోగభాగ్యాలతో పొందుతూ ఉండాలని చెప్పేసి స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలని ఈ రోజు నుండి, అంటే ఈరోజు 7వ తారీఖు నుండి 11వ తారీఖు వరకు ఉత్సవములు జరుగుతాయి. ప్రతిరోజు కూడా ఉదయం 9 గంటల.